అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ మామ చెప్పిన మాట, రచయిత గంటి వెంకట రమేష్ గారు. ఇక కథలోకి వెళితే, అమ్మా, నాకు ఉద్యోగం వచ్చింది. ఏడాదికి పది లక్షల రూపాయల జీతం. నువ్వింకా ఉద్యోగం మానేయవచ్చు. ఫోన్లో తరుణ్ మాటలు విని లక్ష్మికి ఏనుగెక్కినంత సంబరం కలిగింది. పోన్లే నాయనా, ఇప్పటికైనా దేవుడు కరుణించాడు, మనని ఓ ఒడ్డుకి చేర్చాడు. ఆమె గొంతు గద్గదమైంది. ఉంటానమ్మా, రాత్రికి బయలుదేరి వచ్చేస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేశాడు. నిజంగా ఇవాళ ఎంతో ఆనందించాల్సిన రోజు. పదిహేనేండ్ల కిందట తండ్రి చనిపోయినప్పుడు అమ్మ ముఖంలో నవ్వు ఆరిపోయింది. మళ్ళీ ఇన్నాళ్లకు ఆమెకు కాస్త తృప్తి దక్కి ఉంటుంది. ఓ చిన్న కంపెనీలో ప్రైవేటు ఉద్యోగం చేసే వ్యక్తి చనిపోతే అతని భార్య పిల్లల జీవితాలు ఎంత దుర్భరంగా ఉంటాయో మాటల్లో చెప్పలేం. ఫోన్ రింగ్ అవ్వడంతో తరుణ్ ఆలోచనలకు బ్రేక్ పడింది. వినోద్ నుంచి ఫోన్. బావా, నీకే ఫోన్ చేద్దామనుకుంటున్నాను. నీ ఇంటర్వ్యూ ఏమైంది? సెలెక్ట్ అయ్యాను బావా, పది లక్షల ప్యాకేజీ. హే కంగ్రాట్స్, పార్టీ ఎప్పుడు? నీ ఇష్టం బావా, మనందరం మరో పార్టీ కూడా చేసుకోవాలి. సుమ మగపెళ్లి వాళ్లకు బాగా నచ్చిందంట. ముహూర్తాలు పెట్టుకోవడానికి వస్తామన్నారు. కట్నం వద్దన్నారు, కానీ పెళ్ళి గ్రాండ్గా చేయాలంట. వినోద్ చెప్పుకుంటూ పోతున్నాడు. ఎంత బావా బడ్జెట్? నీ ఏడాది జీతమంతా నవ్వుతూ చెప్పాడు వినోదు. పది లక్షలా? నోరు వెళ్ళబెట్టాడు. తప్పదు బాబు, మంచి సంబంధం చేస్తేనే కదా మన ఆడపిల్ల సుఖపడేది. కానీ అంత డబ్బు. మధ్యలోనే మాటని మింగేశాడు తరుణ్. నేను పర్సనల్ లోన్కి అప్లై చేస్తాను. ప్రతి నెల వాయిదాలు నువ్వు కట్టుకో. ఓహ్, thank you బాబా, నీకు చాలా రుణపడిపోతున్నాం. అలాగే, కానీ మా బాస్ ఫోన్ చేస్తున్నాడు, సాయంత్రం మాట్లాడదాం అంటూ ఫోన్ పెట్టేశాడు తరుణ్. తన తండ్రి అప్పులతో పాటు వెలకట్టలేని ఆస్తిని కూడా ఇచ్చే వెళ్ళిపోయాడు. ఆ ఆస్తి పేరే వినోద్, తన మేనత్త కొడుకు. చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్న వినోద్ని మేనమామ ఆనందరావు కన్న కొడుకులా చూసుకున్నాడు. వినోదు పదో ఏట ఆనందరావుకు లక్ష్మితో పెళ్ళయ్యింది. భర్తకు చాలీ చాలని జీతం మూలాన వదినగారి కొడుకు ఆమెకు భారంగా తోచేవాడు. వినోద్ తెలివైన వాడు కావడంతో స్కాలర్షిప్ వచ్చేది. అది ఫీజులకు సరిపోయేది. అయినా పుస్తకాలకి, పరీక్షలకు అంటూ ఖర్చులు ఉంటూనే ఉండేవి. ఓ మూడు సంవత్సరాలలో తమకిద్దరు పిల్లలు వచ్చి చేరారు. వాళ్ళ చదువులు కూడా ఆనందరావు ఖర్చుకు తోడయ్యాయి. అప్పో సప్పో చేసుకుంటూ సంసారాన్ని నెట్టుకు వచ్చేవాడు.
వినోద్ డిగ్రీ చివరి సంవత్సరంలో ఉండగా రోడ్డు ప్రమాదంలో ఆనందరావు కన్నుమూశాడు. చేతిలో చిల్లిగవ్వలేని పరిస్థితుల్లో లక్ష్మి తన అన్న త్రిమూర్తులింటికి చేరింది. అతని పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉండడం, మరో ముగ్గుర్ని అదనంగా పోషించాల్సి రావడంతో ఆమె వదిన అగ్గిమీద గుగ్గిలం అయిపోయేది. చీటికి మాటికి లక్ష్మిని పిల్లల్ని తోలనాడుతూ ఉండేది. వినోద్ డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగంలో చేరిన తర్వాత లక్ష్మీ కుటుంబాన్ని చూడటానికి వెళ్ళాడు. పని మనిషి కంటే దారుణంగా తయారైన ఆమె పరిస్థితిని చూసి బాధపడ్డాడు. మాసిపోయిన బట్టలతో కనిపించిన మేనమామ పిల్లలను చూసి అతనికి కళ్ళంట నీళ్లు తిరిగాయి. ఏం నాయనా, మేనమామ పెళ్ళాం ఇప్పటికి గుర్తొచ్చిందా? మేమే ఇబ్బందులు పడుతుంటే ఈ దిక్కుమాలిన దరిద్రం కూడా దాపురించింది మా ఇంటికి అంటున్న లక్ష్మి వదినగారి దెప్పి పొడుపులతో వినోద్కి పరిస్థితి అర్థమైంది. చివరికి మా కర్మ ఇలా కాలింది. చెడి పుట్టింటికి వెళ్ళకూడదు. మీ మామయ్య ఊరందరికీ దోచిపెట్టి నా పిల్లల్ని అనాథల్ని చేశాడు అంటూ ముక్కు చీదుకుంది లక్ష్మి. ఆమె పరోక్షంగా తననే నిందిస్తోందని తెలిసినా వినోద్ ఏమీ మాట్లాడలేదు. ఆ పరిస్థితుల్లో ఎవరున్నా అలాగే మాట్లాడతారని అనుకున్నాడు. అత్త, నేనో మాట చెబుతాను, ఏమీ అనుకోకండి. మీరు ఇంటర్ వరకు చదివారు కదా, ఓ చిన్న ఉద్యోగం చూస్తాను. పిల్లల చదువుల విషయం నేను చూసుకుంటాను. మీరు ఇక్కడ నుంచి వచ్చేయండి. ఇన్ని మాటలు పడుతూ ఉండే కంటే అర్ధాకలితో అయినా స్వతంత్రంగా ఉండటం మేలు. నేనున్నాననే విషయం మర్చిపోకండి. ఆ ఒక్క మాట లక్ష్మికి కొండంత భరోసానిచ్చింది. పిల్లలను తీసుకొని తక్షణమే వినోద్ వెంట బయలుదేరింది. ఓ చిన్న ఇల్లు తీసుకొని ఉద్యోగంలో చేరింది. తమ ముగ్గురి పోషణ వరకు తాను సంపాదించుకుంది. పిల్లల చదువు బాధ్యతలను వినోద్ తీసుకున్నాడు. తను ఉద్యోగాల వేటలో వేరే ఊరికి వెళ్ళినా పెళ్ళై ఇద్దరి పిల్లల తండ్రైనా తన బాధ్యతను మర్చిపోలేదు. వినోద్ భార్య పల్లవికి తన భర్తకు మేనమామ కుటుంబం అంటే ఉన్న ఆపేక్ష తెలుసు. తరుణ్, సుమా కూడా ఆమెని సొంత అక్కలానే భావిస్తారు. తరుణ్కి ఉద్యోగం రావడం, సుమ పెళ్లి కుదరడం ఒకేసారి జరిగాయి. వినోదు మా మేనల్లుడైనా నాకు పెద్ద కొడుకు లాంటివాడు. ఏ విషయమైనా వాడితోనే మాట్లాడండి, వాడి మాటే నా మాట, మగపెళ్లి వాళ్లకు చెప్పింది లక్ష్మి. లక్ష్మి అన్నయ్య త్రిమూర్తులను కూడా పెళ్లికి పిలుద్దామన్నాడు వినోదు. కానీ లక్ష్మి మాత్రం ససేమిరా అంది. నేను నా ఇద్దరు పిల్లలతో వాళ్ళ గడప దిగిన నాటి నుంచి ఈ రోజు వరకు వాళ్ళు నన్ను పట్టించుకోలేదు. ఏదో నువ్వు ఉండబట్టి సరిపోయింది, లేకపోతే నేను నా పిల్లలం ఏమయ్యే వాళ్ళం. లక్ష్మి దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. మామయ్య, మీరు లేకపోతే నేను ఏమయ్యేవాడిని? అతను మీ తోడబుట్టిన అన్నయ్య. పెళ్లిలో పెద్ద దిక్కు లేకపోతే ఎలా? వినోదు మాటలు ఆమెను కన్విన్స్ చేయలేదు. కానీ అతని మాటను కొట్టి పారేయడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయింది.
సుమ పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. లక్ష్మి, ఇన్నాళ్ళు నువ్వు ఏమయ్యావని కూడా నేను పట్టించుకోలేదు, నన్ను క్షమించమ్మా అంటూ వదిన మాటల కంటే పక్షవాతంతో ఎడమ చేయి కాలు పడిపోయిన త్రిమూర్తులను చూసి లక్ష్మి చెలించిపోయింది. ఇంటి పరిస్థితి గాడి తప్పడంతో లేకలేక పుట్టిన ఒక్కగానొక్క కొడుకు అజయ్ పదో తరగతిలోనే చదువు ఆపేశాడు. మొబైల్ గేమ్స్ ఆడుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నాడు. వాడిని మళ్ళీ చదువు దారిలోకి మళ్లించలేమా? పెళ్లి హడావుడి మూసిన తర్వాత తరుణ్ణి అడిగాడు వినోదు. వాళ్ళింట్లో ఉన్న ఆరు నెలలు మేము అనుభవించిన నరకం నాకింకా గుర్తుంది బావా. వాళ్లకు తగిన శాస్తి జరుగుతోంది అక్కసుగా అన్నాడు తరుణ్. తరుణ్, మీ నాన్న నాకెప్పుడూ ఓ మాట చెప్పేవాడు. మనం ఈ ప్రపంచాన్ని ఉద్ధరించక్కర్లేదు, కానీ మన వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కాస్త సాయపడితే అదే పదివేలు. దీనికి మనం కోటీశ్వరులం కానక్కర్లేదు, కాస్త మనసుంటే చాలు. సాయం చేయడం కూడా అంటువ్యాధి లాంటిదే, ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తుంది అని. అలా చెప్పడమే కాకుండా ఆయన ఆచరణలో చేసి చూపించాడు. తను సంపాదించిన నాలుగు రూపాయల్లోనే నన్ను కన్న కొడుకులా చూసుకొని నా జీవితాన్ని నిలబెట్టాడు. దీనివల్ల మీరు కొన్ని సౌకర్యాల్ని కోల్పోవాల్సి వచ్చింది కూడా. అంతకంటే ఎక్కువే మాకు సాయం చేశావు కదా బావా. అవును, ఆ సాయం వెనుక మీ నాన్న మాటలే స్ఫూర్తిగా నిలిచాయి. ఇప్పుడు నీ మేనమామ ఇబ్బందుల్లో ఉన్నాడు. అజయ్ తెలివైన వాడిలాగానే కనిపిస్తున్నాడు. కాస్త దారిలో పెడితే వాడి భవిష్యత్తుకు డోకా ఉండదు. సానబెడితేనే ఏ వజ్రమైనా ప్రకాశిస్తుంది. వాడికి మంచి జీవితాన్ని ఇవ్వగలిగితే మరొకరికి సాయం చేసే అవకాశం వాడికి కూడా దక్కుతుందేమో ఆలోచించు. వినోద్ మాటల్లోని వాస్తవికత తరుణ్ణి ఆలోచనలో పడేసింది. మామయ్య, అజయ్ని నా దగ్గరే ఉంచు, వాడిని మంచి కాలేజీలో జాయిన్ చేస్తాను, ఖర్చు వివరాలు తర్వాత చూసుకుందాంలే అంటున్న తరుణ్ణి చూసి త్రిమూర్తులకు నోట మాట రాలేదు. వద్దులే నాయనా, ఇప్పటికే మీరు చాలా ఇబ్బందులు పడ్డారు, మళ్ళీ ఈ భారం కూడా మీకెందుకు? మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మేము ఉండి కూడా లేని వాళ్ళమయ్యాం. నీ సాయం తీసుకునే అర్హత కూడా మాకు లేదు. ఇది అర్హతల గురించి మాట్లాడే టైం కాదు. నీ ఒక్కగానొక్క కొడుకు భవిష్యత్తు గురించి ఆలోచించాలి. వాడిని ఇక్కడ వదిలి వెళ్ళు, నేను చూసుకుంటాను అంటూ తల్లి వైపు చూశాడు. అతని నిర్ణయాన్ని అంగీకరిస్తున్నట్లు లక్ష్మి కళ్ళల్లో వెలుగు కనిపించింది. నీ కొడుకు బంగారం లక్ష్మి, మీ మేలు ఈ జన్మలో అంటున్న వదిన మాటల్ని మధ్యలోనే ఆపేసింది లక్ష్మి. అయిన వాళ్ళు బాగుపడితే మనం బాగుపడ్డట్లే కదా వదినా అంటూ వారిని సాగనంపింది. అత్త, అజయ్ని ఇక్కడ చదివించడానికి నువ్వు అంగీకరిస్తావనుకోలేదు.
నువ్వు తరుణ్తో అన్న మాటలు, అదే మీ మామ చెప్పిన మాటలు విన్నాను వినోద్. నిజమే, కష్టమో నష్టమో మన వాళ్లను మనమే ఆదుకోవాలి. అప్పుడే నీలాంటి మాణిక్యాలు తయారవుతారు. అంతకు మించి మనం లోకాన్నేమీ ఉద్ధరించక్కర్లేదు నవ్వుతూ అంది లక్ష్మి. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ మనసు మలుపుల మజిలీ, రచయిత బి రాజ్యలక్ష్మి గారు. ఇక కథలోకి వెళితే, పదేళ్ల తర్వాత తన ఫ్రెండు రాధను కలుస్తున్నది లలిత. మనసంతా ఉద్వేగం. ఈ పదేళ్లలో ఇద్దరి జీవితాల్లోనూ ఎన్నో మార్పులు. అనుకోకుండా అదే ఊరికి ఉద్యోగం బదిలీ అయ్యింది. ముందుగా రాధను చూడాలి, తర్వాత నెమ్మదిగా గది వెతుక్కోవాలి. రాధ చెప్పిన చిరునామా ముందు ఆటో ఆపించుకుంది లలిత. గేటు తోసింది. గేటు చప్పుడుకు రాధ బయటకొచ్చింది. ఇద్దరూ సంతోషంగా చేతులు కలుపుకున్నారు. పరికినీల వయసులో దూరమైన స్నేహం ఇప్పుడు పరువంలో కలుసుకున్నారు. ఆనాటి బాల్యం, ఆటలు, చిలిపి పనులు ఇద్దరికీ ఒకసారి గుర్తుకొచ్చి బిగ్గరగా నవ్వేశారు. చీరల్లోకి మారారు. జీవితంలో ఆలోచనలలో ఎన్నో మార్పులు. రాధ లలితను లోపలి గదిలోకి తీసుకెళ్ళింది. ముందు హాలు, లోపల రెండు గదులు, వంటిల్లు. ముచ్చటగా ఉంది. లలిత, మీ నాన్నగారు చనిపోయిన తర్వాత మీరు అమ్మమ్మ గారింటికి వెళ్ళిపోయారుగా. సుమారు ఐదేండ్లు మనకు కాంటాక్ట్ లేదు. మంగళక్కయ్య పెళ్ళయింది. నాన్న అమ్మ వారం రోజుల వ్యవధిలో చనిపోయారు. నేను అప్పుడే డిగ్రీ ముగించాను. నాన్న ఉద్యోగం నాకిచ్చారు అంటూ ఆపింది రాధ. లలిత మధ్యాహ్నం సమయంలో వచ్చిన సంగతి అప్పుడు గుర్తుకొచ్చింది రాధకు. నిన్ను చూసిన సంతోషంలో నీ సంగతే మర్చిపోయాను. ఇదిగో ద్రాక్ష పండ్లు తింటూ ఉండు, ఇప్పుడే వస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది. లలిత నవ్వేసింది. కుక్కర్ వేసి బెండకాయలు చాక్ తీసుకొని లలిత దగ్గరకొచ్చి కూర్చుంది. రాధలో ఒక ఆరాటం, ఏదో చెప్పుకోవాలనే తపన కనిపించాయి. ఇద్దరూ కాసేపు తమ ఉద్యోగ విషయాలు, చిన్ననాటి విషయాలు పంచుకున్నారు. లలిత డిగ్రీ ముగిసే సమయంలో అమ్మ చనిపోయింది. ఒక్క కూతురే అవడం వల్ల ఆ ఊరు వదిలి వేరే ఊర్లో ఉద్యోగంలో చేరింది. ఇద్దరికీ పెళ్ళిళ్ళు కాలేదు. ఇంతలో ఆ గదిలోకి ఒక యువతి వచ్చింది. బాగున్నావా లలిత అంది. లలిత కాస్త అయోమయంలో పడింది. పరిశీలనగా చూసింది. నువ్వు మంగళక్కయ్యవు కదూ అంది ఆశ్చర్యంగా. అదేమిటక్కయ్యా ఇంత మారిపోయావు, నీ గొంతొక్కటే మారలేదు అంటూ లలిత మంగళ చేతులు పట్టుకుంది. నాకేం, నేను బాగానే ఉన్నాను నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మంగళ నిర్లిప్తత, నిరుత్సాహం లలితకు అర్థం కాలేదు. వాతావరణం ఒక్కసారిగా గాలి ఆగినట్టుగా బరువయింది.
రాధ వైపు ప్రశ్నార్థకంగా చూసింది లలిత. దగ్గర్లో పార్కు ఉంది, చల్లబడింది, పద పోదాం అంటూ రాధ లలిత పార్కులో ఒక గడ్డి మీద కూర్చున్నారు. అప్పుడే ఐస్ క్రీం వాడు వస్తే చెరో ఐస్ క్రీము తీసుకున్నారు. నీకు గుర్తుందా రాధా, మా ఇంటి దగ్గర ఐస్ క్రీం తింటూ పరిగెత్తుతూ పాలబండి వాడి సైకిల్ పడేశాం. పాలన్నీ ఒలికిపోయాయి. ఇద్దరం భయపడి గుడిలో దాక్కున్నాం అంది లలిత తమాషాగా నవ్వుతూ. రాధకు నవ్వు వచ్చింది. కాకపోతే వెంటనే చూపుల్లో ఏదో చెప్పాలనే తపన గ్రహించింది. మా శేఖరం బావ అంటే అక్కయ్యకు ఇష్టం. చిన్నప్పట్నుంచి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని రెండు వైపులా అనుకున్నారు కూడా. అక్కయ్య అతని చుట్టూ తన ప్రపంచాన్ని చుట్టుకుంది. మానసికంగా తనవాడనుకుంది. కానీ బావ పై చదువులకు అమెరికా వెళ్ళి అక్కడే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అది తెలిసిన రోజు అక్క కృంగిపోయింది. అమ్మా నాన్న ధైర్యం చెప్పారు. ఏదైనా వ్యాపకం పెట్టుకోమన్నారు. కానీ మంగళక్కయ్య ఇంచుమించు మానసికంగా దెబ్బతిన్నట్టు ఏడుస్తూ ఉండేది. అప్పుడే విశ్వంగారికి దగ్గరయింది. రాధ చెప్పడం ఆపి బరువుగా ఊపిరి పీల్చి వదిలింది. విశ్వం ఎవరు అంది లలిత. మన లెక్కల మాస్టారు. మనం ఆయన దగ్గర లెక్కలు చెప్పించుకునే వాళ్ళం, గుర్తుకొచ్చిందా అంది రాధ. అవునవును గుర్తుకొచ్చింది అంది లలిత. నేను లెక్కలు చెప్పించుకునేటప్పుడు అక్కయ్య కూడా అక్కడే చదువుతూ కూర్చునేది. విశ్వంగారు అప్పుడప్పుడు పలకరిస్తూ ఉండేవారు. అక్కయ్య మితంగా బదులు చెప్పేది. ఒకరోజు అక్కయ్య కన్నీళ్లు తుడుచుకోవడం విశ్వం చూశారు. ఆయనకు కొంతవరకు తెలుసు. మంగళగారు, మీ బావ మిమ్మల్ని వద్దనుకున్నప్పుడు మీరు ఇంకా అదే ఆలోచించడం దండగా. మీరు మర్చిపోండి. మీరు కవితలు రాస్తారని తెలుసు. మన చుట్టూ ఉండే ప్రకృతి మీ కవితలలో చూపించండి అంటూ ఆయన ధైర్యం చెప్పారు. నెమ్మదిగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడడం మొదలయ్యింది. అక్కయ్య మనసంతా విశ్వంగారే. అమ్మా నాన్నలకు విశ్వం మంగళక్కయ్యను పెళ్లి చేసుకుంటానని చెప్పారు. అతని కులం వేరని నాన్న ఒప్పుకోలేదు. విశ్వంగారు అక్కయ్యను తనతో వచ్చేయమన్నారు. దూరం వెళ్ళి పెళ్లి చేసుకుందామన్నారు. కానీ అక్కయ్య ఒప్పుకోలేదు. అక్కయ్యకు మెడికల్ రిప్రజెంటేటివ్తో పెళ్ళయింది. ఇప్పుడు మనం ఉన్న ఈ ఊర్లో కాపురం మొదలయ్యింది. అతను ముభావి. అక్కయ్యతో పెద్దగా సరదాలు లేవు. అమ్మా నాన్న పోయిన తర్వాత నేను ఉద్యోగం ఇక్కడికే మార్చుకున్నాను. రాధ చెప్పడం ఆపి ఊపిరి పీల్చుకుంది. లలిత రాధ మాటల్లోని లోతు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నది.
బావగారు పది రోజులు ఇంట్లో ఉంటే ఇరవై రోజులు టూర్లు తిరుగుతారు. అందుకే అక్కయ్యను ఒంటరిగా ఉండనివ్వకుండా నేను ఉంటున్నాను. ఒకటి రెండు సార్లు బావను ఒక ఆవిడతో చూశాను. కానీ బావ టూర్లో వెళ్ళాడు కదా, నేను పొరబడ్డానేమో అనుకున్నాను. అక్కయ్యను అడగలేదు. ఒకరోజు మా బంధువులింటికి వెళ్తే అక్కడ వాళ్ళు అసలు విషయం చెప్పారు. బావ ఒక ఆవిడతో ఉంటున్నారట. ఆవిడ ఒంటరిగా ఉద్యోగం చేసుకుంటూ ఉంటున్నదట వేరే ఊర్లో. నేను ఇంటికి వచ్చి అక్కయ్యను అడిగితే తనకు తెలుసునని చెప్పింది. ఇది లలిత అక్కయ్య జీవితం. మానసికంగా కృంగిపోయింది, అనారోగ్యం పాలయ్యింది. ఈ మధ్య డాక్టర్ దగ్గరికి వెళ్తే తెలిసిన విషయం అక్కయ్యకు బ్లడ్ క్యాన్సర్. రాధ ఏడ్చేసింది. చీకటి పడుతున్నది. ఇద్దరూ మౌనంగా ఇల్లు చేరారు. ముగ్గురు భోజనం చేశారు. మంగళ పెళ్లి ఆల్బం చూపించింది రాధ. ఒక్కసారిగా ఒళ్ళు జలతరించింది లలితకు. కన్నీటి పొరలు ఆల్బం చూడనివ్వలేదు. సుమారు రాత్రి పదవుతున్నది. రాధ, నేను ఒక అర్జెంట్ డ్రాఫ్ట్ చెయ్యాలి, వెళ్తాను, ఏమనుకోకు అంటూ కళ్ళు తుడుచుకుంటూ బయలుదేరింది. వెన్నెల్లో లలిత ముఖం సరిగా చూడలేకపోయింది. సరిగా చూసుంటే ఆ ముఖంలో మంగళ వేదనకు జవాబు కనిపించేదేమో. రాధ మనసులో సందేహం, లలిత హృదయంలో కలవరం. జీవితపు మలుపులలో పూలబాటలొకరికైతే అదే బాటలో మరొకరికి రాళ్ళు గుచ్చుకుంటున్నాయి. పయనించే బాటసారి ఏ మలుపులో పిల్ల తెమ్మెరలను ఆస్వాదిస్తాడో. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.